తెలంగాణ స్టైల్లో 15 మందికి దావత్ చేస్తున్నానండి. Mutton Curry అలాగే బగారరైస్ సూపర్ కాంబినేషన్ అండి. వాళ్ళు ఎటువంటి అకేషన్ వచ్చినా కూడా ఇవి రెండు మాత్రం కంపల్సరీ చేస్తారనమాట. ఇవి రెండు లేకపోతే అసలు ఫంక్షన్ అనేది బాగుండదు. అటువంటిది నేను ఈరోజు మన ఇంట్లో కేజీన్నర మటను అలాగే 2 కేజీలు బాస్మతి రైస్తో బగారా రైసు ఇవి రెండు ప్రిపేర్ చేస్తున్నానండి. వాళ్ళు ఏ విధంగా చేస్తారో సేమ్ అదే విధంగా చేస్తున్నాను. మేము కూడా చానాళ్ళు నిజామాబాద్లో ఉన్నామని చెప్పాం కదండి. మేము అక్కడ ఏ ఫంక్షన్కి అటెండ్ అయినా దేనికైనా సరే బగారరైస్ కంపల్సరీగా చేసేవారు. చాలా టేస్ట్గా ఉండేదండి, మాకైతే బాగా ఇష్టం. నేను అదే విధంగా మన ఇంట్లో ఈరోజు తెలంగాణ స్టైల్లో దావత్ చేస్తున్నాను. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఒక చక్కని రెసిపీ చేస్తున్నానండి. అదేంటంటే తెలంగాణ స్టైల్లో బగారరైస్ Mutton Curry. 2 కేజీలు బాస్మతి బియ్యంతో బగారరైస్ చేస్తున్నాను. కేజీన్నరేమో Mutton Curry. ఈ రెండు కూడా ఎందుకు చేస్తున్నానంటే మా ఇంటికి ఒక 15 మెంబర్స్ వరకు బంధువులు వస్తున్నారండి. వాళ్ళ కోసం నేను ఈరోజు ఈ రెసిపీస్ ప్రిపేర్ చేస్తున్నాను. అంటే ఇంకా చేస్తున్నాను అనుకోండి, కాకపోతే మీకు చూపించడం అయితే Mutton Curry బగారరైస్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, అందులో మసాలా ఏ విధంగా వేసుకోవాలి అనేది కంప్లీట్గా చూపిస్తానండి. అలాగే తెలంగాణ అయితే బగారరైస్ చాలా బ్రహ్మాండంగా చేస్తారు. కంపల్సరీ ఏ అకేషన్ జరిగినా కూడా బగారరైస్ Mutton Curry compulsory చేసుకుంటారు వాళ్ళు. అదే పద్ధతిలో నేను కూడా చేస్తున్నాను. ఏ విధంగా చేయాలి అనేది కంప్లీట్గా చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకోకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? తర్వాత ఇంకొక విషయం ఏంటంటే బంధువులు వస్తున్నారు కదండి, వాళ్ళందరి మధ్యలోని వీడియో తీయడం కుదరదు. అందుకని ఓన్లీ చేయటం వరకే చూపిస్తానండి. టేస్ట్ చేయడం అది ఉండదు వేళ, ఓకేనా? ఏమీ అనుకోకండి, ఎందుకంటే చాలామంది ఇంట్రెస్ట్ పడరు అనమాట వీడియోలోకి రావడం. వాళ్ళ ముందు మేము కూర్చుని టేస్ట్ చేయడం అనేది బాగుండదు కదా. అందు గురించి ఫస్ట్ బంధువులకు పెట్టాలి కాబట్టి నేను ఏ విధంగా ప్రిపేర్ చేయాలి మాత్రమే చూపిస్తానండి, ఓకేనా? చూసేద్దరు రండి. మరి ఫస్ట్ కొంచెం పెద్ద కుక్కర్ పెట్టానండి. కేజీన్నర మాంసానికి సరిపడా కుక్కర్ పెట్టాను. కుక్కర్ వేడైన తర్వాత ఒక 4 గంటలు ఆయిల్ వేసి ఒక 6 ఉల్లిపాయలు తీసుకున్నానండి. అంటే ఒక హాఫ్ కేజీ ఉల్లిపాయలు తీసుకున్నాను. తీసుకుని ఇలా కొంచెం పొడవుగా కట్ చేసి ఈ నూనెలో వేసి బాగా వేగించాలి. కేజీన్నర మాంసానికి హాఫ్ కేజీ ఉల్లిపాయలు సరిపోతాయండి. ఇప్పుడు ఒక 4-5 పచ్చిమిరపకాయలు కూడా ఇలా చీల్చేసి వేసి ఇవన్నీ బాగా వేగించాలి.
చూడండి ఎంత చక్కగా వేగిపోయినాయో. ఇప్పుడు 3 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ నేను 2.5 స్పూన్లు వేస్తున్నానండి. అలాగే 1 స్పూను పసుపు. ఇవన్నీ వేసిన తర్వాత ఇలా కలుపుతూ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత కేజీన్నర మటన్ అండి. కొంచెం పెద్ద పెద్ద పీసులు తీసుకున్నాము, చిన్న చిన్నవి కట్ చేయించలేదు. ఎందుకంటే వచ్చేది గెస్ట్లు కాబట్టి, విందు చేస్తున్నాం కాబట్టి కొంచెం పెద్ద పీసులు ఉంటేనే బాగుంటుందని నేను ఇంకా పీసుల్ని అలాగే ఉంచేసాను. ఈ శుభ్రంగా క్లీన్ చేసుకుని వేసేసి ఇలా కలిపేయాలండి బాగా. ఈ ఉల్లిపాయలు అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు బాగా కలపాలన్నమాట. ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఈ మాంసంలోంచి కొంచెం వాటర్ విడుదలవుతుందండి. చూడండి వాటర్ వదిలింది. మాంసం అయితే చాలా బాగుందండి, లేత మటన్ అనమాట. ఇలా మళ్ళీ ఒకసారి బాగా కలిపేయాలి. కలిపేసిన తర్వాత ఇప్పుడు కారం వేసుకోవాలండి. ఎవరో రుచికి తగినట్టుగా వాళ్ళు కారం వేసుకోవచ్చు. నేను 3 స్పూన్లన్నర కారం వేసాను. మా కారం కొంచెం స్పైసీగానే ఉంటుందండి, అందుకని 3 స్పూన్లన్నర వేసాను. ఇంకా అవసరమైతే ఇంకో 2 స్పూన్లు వేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత ఇలా బాగా కలిపేయాలండి. కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ అలా మగ్గనివ్వాలన్నమాట. కారం వాసన కూడా పోతుంది కదండి. నేను ఎప్పుడు కారం వేసినా కూడా కొద్దిసేపు అలాగా మగ్గిస్తాను. తెలంగాణ సైడు ఉల్లిపాయలు ఎక్కువ వాడరండి. ఇప్పుడు ఈ కేజీన్నర మటన్ ఉన్నదంటే పావు కేజీ ఉల్లిపాయలు వేస్తారనమాట. నేను అలా కాకుండా కొంచెం గ్రేవీగా కూడా రావాలి అని ఒక హాఫ్ కేజీ ఉల్లిపాయలు వేసానండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత పెద్ద గ్లాస్ తోటి ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలండి. ఆల్రెడీ మటన్లో కొంచెం వాటర్ వచ్చినాయి కదా, ఒక పెద్ద గ్లాసుడు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నీళ్ళు పోసిన తర్వాత బాగా కలిపేయాలండి. కలిపేసి కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టేసిన తర్వాత ఒక 5-6 విజిల్స్ రావాలన్నమాట. ఇది లేత మాంసం కాబట్టి తక్కువ విజిల్స్ తోటే ఉడికిపోద్ది. నేను కరెక్ట్గా 5 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసానండి. ఇప్పుడు విజిల్ ఆవిరంతా పోయిన తర్వాత మూత తీయాలి. ఆవిరిపోకుండా మూత తీసామంటే మాత్రం చాలా డేంజర్ అవుతుందండి. ఇప్పుడు మూత తీసేసిన తర్వాత చూడండి ఎంత చక్కగా ఉడికిపోయింది కూర. మటన్ లేతదా ముదురుదా అనేది చూసుకుని అప్పుడు దాన్ని బట్టి విజిల్స్ పెట్టుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ విజిల్స్ వచ్చేసినాయి అంటే లేత మాంసం అయితే బాగా పేస్ట్ లాగా ఉడికిపోద్ది అనమాట. ఇప్పుడు ఒక ముక్క తీసుకుని మనం ఉడికిందే లేనిదే ఒకసారి చెక్ చేస్తానండి. చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో, చాలా బాగా ఉడికింది. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలండి. అలాగే 2 స్పూన్లు మసాలా పేస్ట్ అండి. గసగసాలు, జీలకర్ర, వెల్లుల్లి, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే చిన్న కొబ్బరి ముక్క వేసి గ్రైండ్ చేసి వేసాను అనమాట. మటన్కి ఎప్పుడు కూడా లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క కొంచెం ఎక్కువ పడతాయండి. చికెన్కి అయితే తక్కువ పడతాయి. సేమ్ అదే మసాలాని ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు మసాలా వేసిన తర్వాత బాగా కలిపేసి ఒక స్పూను చెక్క లవంగం పొడి వేసుకోవాలండి. ఎందుకంటే మటన్కి చెక్క లవంగం పొడి బాగా టేస్ట్ వస్తుంది అనమాట.
ఓకే, ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు లాస్ట్గా కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకుని సిమ్లో మీద ఉంచేస్తే ఆయిల్ పైకి తేలుతుంది కదా, అప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే మటన్ కూర ఎంత సింపుల్గా చేశానో చూసారా. ఎంతమందికైనా సరే ఇదే విధంగా చేసుకోవచ్చండి. కొంచెం పెద్ద కుక్కర్లో పెట్టేసుకుంటే సరిపోతుంది, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మనం వేసే మసాలా మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకుని వేసుకుంటే మటన్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. ఈ కూరని ఇంచుమించు ఒక 20 మెంబర్స్ వరకు తినొచ్చండి, ఎందుకంటే పక్కన ఇంకా కూరలు ఉంటాయి కాబట్టి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు ఒక పాత్ర పెట్టి పాత్ర వేడైన తర్వాత ఒక 4 గరిటెల వరకు ఆయిల్ వేస్తున్నానండి. నేను ఇప్పుడు బగారా రైస్ చేస్తున్నాను. బగారా రైస్ కోసం కొంచెం పెద్ద పాత్ర పెట్టాలన్నమాట, 2 కేజీలకి. ఇప్పుడు అలాగే ఒక 4 స్పూన్లు నెయ్యి కూడా వేసి ఇప్పుడు ఇందులో హోల్ గరం మసాలా వేయాలండి. 5-6 యాలకులు, 5-6 లవంగ మొగ్గలు, 2 ఇంచులు దాల్చిన చెక్క, 4 అనాస పువ్వులు, మరాఠీ మొగ్గలు ఇవన్నీ వేసిన తర్వాత 2 బిర్యానీ ఆకులు తీసుకుని సగానికి కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు 1 స్పూన్ షాజీరా వేయాలి. ఇలా అన్నీ వేసిన తర్వాత వీటిని లైట్గా వేగించాలండి. సిమ్లో మీద వేగించాలి, ఫ్లేమ్ మాత్రం హై ఫ్లేమ్ పెట్టకూడదు. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి నేను, సాంబార్ ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు పావు కేజీ తీసుకున్నాను. ఇవి వెయ్యాలి. ఇవి కొంచెం వేగించాలండి. ఈ చిన్న ఉల్లిపాయలు బిర్యానీకైనా బగారా రైస్కైనా దేనికైనా సరే చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు 2 క్యారెట్లు తీసుకుని సన్నగా కట్ చేశానండి. అలాగే కొంచెం బీన్స్ తీసుకుని సన్నగా కట్ చేశాను. అలాగే 4-5 పచ్చిమిరపకాయలు చీల్చేసి ఇవన్నీ వేయాలండి. వేసిన తర్వాత వీటిని కూడా ఉల్లిపాయలతో పాటు దోరగా వేగించాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే మంచి స్మెల్ వస్తుందండి, బిర్యానీ స్మెల్ చాలా బాగుంటుంది అనమాట. వాసన చుట్టుపక్కలంతా కూడా మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇదంతా చక్కగా వేగిన తర్వాత ఇదిగోండి పచ్చి బఠానీ తీసుకున్నానండి. ఒక చిన్న కప్పుడు పచ్చి బఠానీ తీసుకుని ఇవి కూడా వేయాలన్నమాట. ఫస్టే వేసేసామనుకోండి, బఠానీ నూనెలో వేగింది అంటే చిన్నగా అయిపోతుంది, గట్టిగా ఉంటుంది అనమాట. అందుకని కొంచెం ఇవన్నీ వేగిన తర్వాత వేసుకోవాలి. ఇవన్నీ వేగినాయి కదండి. ఇప్పుడు ఒక కట్ట పుదీనా వేసుకోవాలండి. పుదీనాను కట్ చేయకూడదు. అలాగే ఒక కట్ట కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీరని చిన్నగా కట్ చేసుకోవచ్చు, పుదీనాని మాత్రం కట్ చేయకూడదండి. కట్ చేస్తే తొందరగా బ్లాక్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు కసూరి మేతి తీసుకుని ఇలా నలిపేసి వేసుకోవాలి. ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి బగారా రైస్కి. ఒక స్పూన్ ధనియాల పొడి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలిపేయాలి.
ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్ మీద కానీ సిమ్లో మీద కానీ చేయాలండి. ఎందుకంటే నూనెలో వేగుతున్నాయి కాబట్టి తొందరగా అడుగంటేస్తాయి అన్నమాట. ఓకే, ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు 2 స్పూన్లు గరం మసాలా వేయాలండి. గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి ఇలా కలిపేసి కొంచెం వేగనివ్వాలి. ఇదంతా బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు నీళ్లు పోయాలన్నమాట. 2 కేజీల బియ్యము ఈ గ్లాస్ తోటి 10 గ్లాసులు రైస్ అయినాయండి. అందుకని నేను 18 గ్లాసులు నీళ్లు పోస్తున్నాను. యాక్చువల్లీ 20 పోయాలి, అటువంటిది 2 గ్లాసులు తగ్గించేసి వేసుకున్నాం అనుకోండి, చక్కగా అన్నం పొడి పొడిగాను చాలా చక్కగాను వస్తుంది అనమాట. ఇప్పుడు ఇదిగోండి ఎసరు మరుగుతుంది కదండి. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలి. 2.5 స్పూన్లు వేస్తున్నానండి సాల్ట్ ఈ స్పూన్ తోటి. మీకు రుచికి తగినట్టుగా మీరు వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి బాగా తిరగబడాలన్నమాట. ఈ ఎసరు తిరగబడిన తర్వాత మనం బియ్యం వేసుకోవాలి. బాస్మతి బియ్యం ఒక గంట ముందు నానబెట్టేసుకుని ఉంచుకుంటే సరిపోతుందండి. శుభ్రంగా కడిగేసి నేను అలాగే బియ్యం కడిగేసి నానబెట్టేసి ఉంచేసాను, మీకు అది చూపించలేదన్నమాట. ఇప్పుడు బియ్యం నీళ్ళు పడుకోకుండా ఓన్లీ బియ్యాన్ని తీసి ఇలా వేసుకుంటూ ఉండాలి. బియ్యంతో వేసామనుకోండి మనకి నీళ్ళ కొలత తేడా వస్తుంది, అన్నం నుజ్జు నుజ్జు అయిపోతుంది అనమాట, పొడి పొడిగా రాదు. అందుకని నీళ్ళు రాకోకుండా జాగ్రత్తగా నీళ్ళన్నీ వాడేసేసి ఈ బియ్యం మాత్రమే వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఉడకనివ్వాలండి. అస్తమాటు కలిపామంటే మాత్రం రైస్ బాస్మతి రైస్ ఇరిగిపోతాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఇదిగోండి, ఇప్పుడు కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూస్తే ఎంత చక్కగా మనం వేసిన ఈ మసాలా సరుకులన్నీ కూడా పైకి తేలిపోయినాయి కాబట్టి ఒకసారి బాగా కలపాలి. ఇలా బాగా కలిపేసి మూత పెట్టేసామంటే ఇంకా కలపాల్సిన అవసరం ఏమీ లేదండి, చక్కగా మగ్గిపోతుంది అనమాట రైస్. నీళ్ళు కూడా కరెక్ట్గా సరిపోనియండి. నేను 2 గ్లాసులు తక్కువ వేసాను కాబట్టి కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఓకే, ఇప్పుడు దీని పక్కనే రైతా చేసుకున్నాం అనుకోండి, Mutton Curry రైతా పెట్టుకుని హ్యాపీగా తినొచ్చు అనమాట. ఈ రైసు ఇంచుమించు 15 మంది వరకు సరిపోతుంది. అలాగే వైట్ రైస్ కూడా ఉంటుంది కాబట్టి ఇంకో ఇద్దరు వరకు తినొచ్చు అనమాట. ఈ రైస్ని వెజ్లోని తినొచ్చు, అలాగే నాన్ వెజ్ కూడా కలుపుకుని తినొచ్చండి. ఇంకా పన్నీర్ కర్రీ అని ఇటువంటి కర్రీస్ వేసుకుని కూడా ఈ బగారా రైస్ తింటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. నాన్ వెజే కాదు వెజ్లోకి కూడా సూపర్గా ఉంటుంది అనమాట. దీనిపైన కొంచెం 2-3 స్పూన్లు నెయ్యి వేసుకున్నాం అనుకోండి, ఇంకా బ్రహ్మాండమైన మంచి సువాసన వస్తుంది అనమాట. అంతేనండి. ఇంక మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద అలా కొద్దిసేపు కుక్ చేయాలి. ఇప్పుడు మూత తీసి చూడండి, చక్కగా ఉడికిపోయిందండి రైసు. ఎంత పొడి పొడిలాడుతూ ఉందో చూడండి. ఇది చల్లారిందనుకోండి, మూత పెట్టేసి కొద్దిసేపు అలా వదిలేసామంటే చల్లారి ఇంకా పొడి పొడిగా అయిపోతుంది అనమాట. ఇంకా స్టవ్ మీదే ఉంది కాబట్టి కొంచెం తడి తడిగా ఉన్నట్టుగా ఉంది. అంతేనండి, బగారరైస్ ఎంత సింపుల్గా చేసుకున్నామో చూసారా. అలాగే Mutton Curry కూడా చాలా సింపుల్గా చేశాను. ఈ రెండు రెసిపీలు కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మా బంధువులు వచ్చే టైం అయిపోయిందండి. తర్వాత నెక్స్ట్ ఇంకా చాలా వంటలు ఉన్నాయి, అవన్నీ కూడా ప్రిపేర్ చేస్తాను. చూసారు కదండి ఏ విధంగా ప్రిపేర్ చేశానో.
చక్కగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎంతమంది వచ్చినా కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు. కొంచెం క్వాంటిటీ పెంచుకుంటే సరిపోతుంది. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొంచెం కొంచెం పెంచుకుని సేమ్ ఇదే విధంగా చేసుకుంటే సేమ్ టేస్ట్ వస్తుంది అనమాట. బగారా రైస్కి కూడా బాస్మతి రైస్కి 2 గ్లాసులు వాటర్ మాత్రం తక్కువ వేసుకోవాలి. తక్కువ వేసుకుంటేనే మనకి అన్నం పొడి పొడిగా వస్తుంది, చక్కగా చాలా బాగుంటుంది అనమాట రైస్. ఓకేనండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఎక్కువ మంది వచ్చినప్పుడు మనం బయటికి వెళ్ళి వంట వాళ్ళని తీసుకొచ్చి చేయించుకోవడం కంటే మనం కూడా ఒక 20-25 మెంబర్స్ వరకు కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. వండుకునే పాత్రలన్నీ ఉంటే కనుక మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం క్వాంటిటీ పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట, అంతే తేడా. ఓకేనండి, చాలా బాగా చేశానండి. మా బంధువులు తిన్న తర్వాత చెప్తారు టేస్ట్ ఎలా ఉందనేది. ఓకేనండి, ఈరోజు మాత్రం టేస్ట్ వీడియో తీయలేకపోతున్నాము, ఏమనుకోవద్దు. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.